కలుగునుగాక. పరిశుద్ధుడైనటువంటి ప్రభును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు అనుదిన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ ప్రభు నామం పేరిట ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు నీ ప్రజల నడువనున్నావో, నువ్వు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. దేవుడు ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న మాట ఈరోజు ఏంటో తెలుసా? ఎప్పుడు ఎక్కడ జరగని అద్భుతం మన జీవితంలో జరగాలంటే దేవుడు మనతో మాట ఇస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. దేవుడే చెబుతున్నాడు ఇశ్రాయేలు తను తను నమ్మిన ప్రజలతో, తను వెంబడించే ప్రజలతో దేవుడు అంటున్న మాట, ఇదిగో నేను మీతో నిబంధన చేస్తున్నాను, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములో కూడా ఎప్పటి వరకు ఎవరు చేయని అద్భుత కార్యము నేను మీ జీవితంలో చేస్తానని. దేవుడు ఈరోజు ఆయన నమ్మిన ఇశ్రాయేలీ ప్రజలు ఆయన మాట్లాడాడు. ఈరోజు మనం ఆయన నమ్మం. దేవుడు వాళ్ళతోనే కాదు, ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన నమ్మిన ప్రజలుగా, ఆయన నమ్మిన జనాంగంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో నిజంగా మనం ఊహించని కార్యం, ఒక అద్భుతం మన జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎవరి జీవితంలో కూడా జరగని అద్భుతం నిజంగా మన జీవితంలో జరగాలంటే దేవుడే చెబుతున్నాడు. దేవుని సన్నిధిలో మనం ఖచ్చితంగా ఆయన మనకు మాట ఇస్తున్నాడు, నేను నీ జీవితంలో చేస్తాను అని, నీ జీవితంలో అద్భుతం చేస్తాను, నీ జీవితంలో ఆశ్చర్యకరం జరిగిస్తా. నేను చేసింది ఎప్పటి వరకు భూమి మీద ఇంకెవ్వరి జీవితంలో ఏ ప్రజలలో కూడా అది జరగలేదు, జరగదు కూడా. మన దేవుడు చేసే ప్రతి కార్యం ఎలా ఉంటుందంటే ఎప్పటి వరకు ఎవరు చేయలేని కార్యాలే మన దేవుడు చేస్తాడు, ఎవరు చేయని అద్భుతములే మన దేవుడు చేస్తాడు. కనుక దేవుని నమ్మిన మన జీవితంలో కూడా ఎప్పుడు ఎక్కడ ఏ జనమునకు ఏ ప్రజలకి జరగని అద్భుత కార్యం మన జీవితాల్లో లేదా మన కుటుంబాల్లో లేదా మన సంఘాల్లో లేదా మనం ఉన్న పరిస్థితుల్లో దేవుడు జరిగించాలి, దేవుడు చెయ్యాలి అనుకుంటే జాగ్రత్తగా మాట వినాలి. దేవుడు మనకిచ్చిన నిబంధన, దేవుడు మన నిబంధన ప్రకారం మనం నడవాలి.
ఆయనకు మనం పెట్టిన కట్టడల ప్రకారం నడవాలి, మనకిచ్చిన ఉపదేశ ప్రకారం మనం నడవాలి. అలా ఉన్నప్పుడు దేవుడు ఎన్నడు ఎప్పుడు మనం ఎరగని అద్భుతం, మనం అడిగిన దానికంటే ఊహించిన గొప్ప కార్యం దేవుడు మన జీవితంలో చేస్తాడు. అలా చేయగలిగిన దేవుడు ఆయన ఒక్కడే మన జీవితాల్లో. ఎప్పుడు ఎక్కడ ఏ జనమునకు చేయని కార్యాలు ఆయన నమ్మిన ప్రజలకి దేవుడు చేసి చూపించాడు. నిజమే కదా, ఇశ్రాయేలు ప్రజల్లో జరిగిన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఎప్పటి వరకు ప్రపంచ చరిత్రలో ఎవ్వరి జీవితంలో జరగల, ఎవరికి దేవుడు చేయలే, అలాంటి కార్యాలు చేశాడు. అదే దేవుడు ఈరోజు మాటలు నీ చుట్టూ ఉన్న ప్రజలు, నీ చుట్టూ ఉన్న బంధువులు, వారి జీవితంలో వారి కుటుంబంలో జరగని కార్యాలు, అద్భుతాలు కూడా దేవుడు నీ జీవితంలో చేయాలనుకుంటే, నీ జీవితంలో జరగాలి అనుకుంటే, నీవు కూడా ఆయన నిబంధన ప్రకారం, ఆయన కట్టడల ప్రకారం, ఆయన వాక్యానుసారంగా, ఆయన ఉపదేశ ప్రకారంగా నువ్వు నడుచుటకు ఇష్టపడితే నీ నా జీవితంలో కూడా దేవుడు అలాంటి అద్భుతాలు, అలాంటి ఆశ్చర్యకలు, ఎలాంటివి ఎర్ర సముద్ర దగ్గర మార్గం లేని పరిస్థితులు కూడా దాటించగలిగిన అద్భుతాలు, ఎర్ర దేవుడు యోర్దాను నదిని కూడా ఏకరాశిగా నిలబెట్టగలిగిన అద్భుతాలు, బండ నుండి నీళ్లు రప్పించగలిగిన అద్భుతాలు, ఇవన్నీ కూడా ఎవరు ఎప్పుడు ఎరగని అద్భుతాలు వారి జీవితంలో చేశాడు. మన జీవితంలో కూడా మన ఊహకు అందని కార్యాలు మన యేసయ్య చేయగలడు, చేసేవాడు. అలా చేయాలంటే ఆయన నిబంధన ప్రకారం మనం నడిచే ప్రజలమై, ఆయన నమ్మిన బిడలమై మనం ఉన్నప్పుడు తప్పకుండా నీ నా జీవితం కూడా దేవుడు అలా చేస్తాడు. అలా చేయాలని ఆశపడితే దేవుని సన్నిధిలో ప్రభువా, నేను కూడా నీ నిబంధన ప్రకారం, నీ యొక్క మాట ప్రకారం, నీ వాక్కు ప్రకారం నేను కూడా నడుచుకుంటాను అని చిన్న ప్రార్థన చేద్దాం దేవుని సన్నిధిలో. పరిశుద్ధుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభువా, ఈరోజు ఇశ్రాయేలు ప్రజలతో మాట, నువ్వు ఎవ్వరు ఏ క్షణంలో ఎక్కడ ఎప్పుడు జరగని అద్భుతం నేను నీకు కార్యం చేస్తున్నాను. నిజమే ప్రభువా, నువ్వు అలాంటి కార్యాలు చేసే దేవుడు. మా జీవితాల్లో కూడా ఎప్పుడు ఎక్కడ ఎన్నడొచ్చిన అద్భుతమైన కార్యాలు మా జీవితంలో, మా కుటుంబాల్లో ప్రభువా, మా సంఘాల్లో యేసు నామమును మీరు జరిగించి సహాయం చేసి నడిపించమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు సర్వలోకంలో ఉన్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.